యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీకు శుభములు తెలియజేయుచున్నాను. నిర్గమకాండము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము చదువుకుందాము. మందిర పదార్థముల మొత్తము అనగా సాక్ష్యపు మందిర పదార్థముల మొత్తము ఇదే. ఇట్లు వాటిని యాజకుడైన అహరోను కుమారుడగు ఈతామారు లేవీల చేత మోషే మాట చొప్పున లెక్క పెట్టించెను. మోషే మాట చొప్పున అంటే మోషే మాటకు విధేయత చూపి, మోషే మాటను ఆలకించి, మోషే మాట ప్రకారంగా ఆయన తన పనిని నిర్వర్తించాడు. ఎవరు అన్నప్పుడు ఈతామారు. ఈతామారు అనే పేరుకు అర్థము ఈత చెట్ల తీరం అని చూస్తున్నాము. అయితే ఈతామారు మోషే అన్నయ్య అయిన అహరోను కుమారుడుగా ఉన్నాడు. ఇశ్రాయేలీల ప్రత్యక్ష గుడారంలో యాజకుడుగా సేవ చేయుచున్నాడు. ఇక్కడ ధ్యానవచనంలో మనం చదువుకున్న ప్రకారంగా గుడారం యొక్క మరి గుడారం కట్టడానికి సమకూర్చిన సామాగ్రిని భద్రపరచుటలోను అలానే నిర్మాణమును పర్యవేక్షించుటలో తను ఎంతో ప్రాముఖ్యమైన పాత్ర మరి ఈతామారు పోషించిన వాడుగా చూస్తున్నాము. అహరోనుకు నలుగురు కుమారులు ఉన్నారు. ఆ నాదాబు, అబీహు, ఎలియాజరు, ఈతామారు. నాదాబు, అబీహు ఇద్దరు కూడా మరి యాజకులుగా ఉన్నప్పటికీ అవిధేయతను బట్టి వారు మరణించారు. ఎలియాజరు, ఈతామారు వారు యాజకులు అయిన తర్వాత మరి ఎంతగానో దేవుని యొక్క సేవలో మరి వాళ్ళు నమ్మకంగా కొనసాగిన యాజకులుగా ఉన్నారు. ప్రత్యక్ష గుడారంలో ఈతామారు యొక్క నిర్దిష్టమైనటువంటి పాత్ర ఏమనగా లేవీలను మరి ఆ, పర్యవేక్షించటం, లేవీలు ఏదైతే పని చేస్తున్నారో వారిని చక్కగా పర్యవేక్షించటం, అలానే మందసము, బల్ల, దీపస్తంభంతో సహా ప్రత్యక్ష గుడారంలోని వస్తువులన్నిటినీ కూడా ఈయన చక్కగా మరి చూసుకోవటము. అతను తన తండ్రి అయిన అహరోనుకు అలానే తన సోదరుడైన ఎలియాజరుకు మరి ఎంతగానో సహాయ సహకారాలు అందించిన వాడుగా ఉన్నాడు. అహరోను యాజకత్వ విషయంలో కూడా విధులను నిర్వర్తించే విషయంలో ఈతామారు మరి తన వంతు పాత్రను ఆయన పోషించాడు. ఈతామారు ఎంతగానో విశ్వాసంతో మరి ఎంతో విధేయత కలిగి తన పనులను నిర్వర్తించిన వాడుగా ఇశ్రాయేలీలు దేవుని ఆరాధించుటలో తాను మార్గదర్శ మార్గదర్శకత్వమును చూపుటలో తన వంతు కృషి చేశాడు.
అలానే ఈతామారు జీవితం నుండి మనము అనేకమైనటువంటి విషయాలను నేర్చుకోగలము. మొదటిగా ఏం నేర్చుకోగలమంటే, ఈతామారు మంచి నమ్మకమైనటువంటి సేవకుడు. తన యొక్క కుటుంబంలో ఎంతో విషాదం జరిగింది. తన యొక్క సహోదరులు మరణించారు. అయినప్పటికీ కూడా మరి ఆ దుఃఖంలో నుండి కూడా తాను మరి దేవుడు దుఃఖించకుడి అని చెప్పాడు. అలాంటి పరిస్థితులలో కూడా దేవునికి ప్రాముఖ్యతనిచ్చి, దేవుని సేవకు ప్రాముఖ్యతనిచ్చి మరి ఎంతో నమ్మకంగా తనకు అప్పగించబడినటువంటి యాజక ధర్మమును, ఆ వృత్తిని ఆయన కొనసాగించాడు. అలాగే తనకు అప్పగించబడినటువంటి ఏ పని అయినప్పటికీ లేవీలను పర్యవేక్షించటం కావచ్చు, సామాగ్రిని భద్రపరచటం కావచ్చు, పవిత్ర వస్తువులను చూసుకోవటం కావచ్చు, ఏ పని అప్పగించినా బాధ్యతగా నిర్వర్తించాడు. అలానే తాను ఎంతో వినయము కలిగినటువంటి మరి యాజకుడిగా ఉన్నాడు ఈతామారు. ఇశ్రాయేలీల ఆధ్యాత్మిక వారసత్వమును కొనసాగించుటకు, యాజక ధర్మమును నిర్వర్తించుటకు, ఆరాధనలు కొనసాగించుటకు ఈతామారు మరి ఎంతో సహాయం చేశాడు. ఈతామారు తన సేవలో మరి ఒక మంచి టీం వర్కర్గా ఆయన పనిచేసేవాడు. విజయాలను, వైఫల్యాలను రెండింటిని కూడా తన కుటుంబ అనుభవాల నుంచి ఆయన నేర్చుకున్నాడు. మరి ఈతామారు ఏ రీతిగా అయితే నమ్మకంగా ఉన్నాడు, బాధ్యత కలిగి ఉన్నాడు, తగ్గింపు స్వభావం కలిగి ఉన్నాడు, తను చేసేటువంటి పని విషయంలో జవాబుదారీగా ఉన్నాడు. మరి ప్రియమైనటువంటి వారులారా, మనము కూడా మరి ఈతామారు వలె మనకి ఏ పని అప్పగించినను మనం కూడా ఎంతో నమ్మకంగా ఉండాలి. మనము రిలయబుల్గా ఉండాలి. ఎవరైతే మనల్ని నమ్మి ఒక చిన్న పని కానీ పెద్ద పని కానీ అప్పగించినప్పుడు దానిలో మనం నమ్మకత్వాన్ని చూపించే వారంగా ఉండాలి. అలానే జవాబుదారీగా కూడా ఉండాలి. తగ్గింపు స్వభావం కలిగి ఉండాలి. ఇతరులకు సహాయ సహకారాలు అందించే వారంగా ఉండాలి. ఆ రీతిగా మనం కూడా ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఎంతగానో దీవిస్తాడు. మన ఆత్మీయ జీవితంలో కూడా దేవునితో మనం ఎంతో బలమైన సంబంధాన్ని కట్టుకోగలము. అలానే సంఘంలో కూడా మనం మంచి మరి పాత్రలుగా మనకి ఇవ్వబడినటువంటి తలాంతులను మనం వాడుతూ దేవుని మహిమార్థమై మనం జీవించగలము. ఈ యొక్క ఉదయకాల సమయంలో ఈతామారు వలె మనం నమ్మకంగా, బాధ్యత కలిగి, జవాబుదారీగా, వినయము, విధేయత, తగ్గింపు కలిగి మనం ముందుకు నడిచినప్పుడు మన జీవితాలలో దేవుడు ఎనలేని దీవెనలను కుమ్మరిస్తాడు. అలానే దేవుడు మహిమపరచబడతాడు. మన ద్వారా ఇతరులు కూడా ఆశీర్వదించబడతారు. ఇతరులకు మనము మార్గదర్శకంగా కూడా ఉండగలము. దేవుని వైపు అనేక మందిని మనం నడిపించగలము. ఆ రీతిగా మరి ఈ సమయంలో యేసుక్రీస్తుల వారిని నమ్ముకున్న మనం అందరం కూడా మరి ఈతామారైతే ఆ కుటుంబ పరంగా ఆయన యాజకుడయ్యాడు. కానీ మనమైతే క్రీస్తును అంగీకరించిన వారంగా, క్రీస్తు రక్తంలో కడగబడిన వారంగా, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారంగా మనము రాజులైన యాజక సమూహంలో యేసయ్య మనల్ని చేర్చినాడు. ఎంత ధన్యత, ఎంత ఆధిక్యత మనకు లభించినది. మరి ఈ సమయంలో ఆత్మీయ యాజకులుగా, యా రాజులైన యాజక సమూహంగా మనము మనకు అప్పగించబడిన పనిలో మనం కూడా నమ్మకంగా, బాధ్యతగా, తగ్గింపు స్వభావం కలిగి మరి జవాబుదారిగా ఉండి దేవుని యొక్క మై మేలులు పొందుకుంటూ ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉందుము గాక. ప్రేమ నమ్మకంగా పరలోకపు తండ్రి పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఈ యొక్క సమయంలో వీడియో వీక్షిస్తున్న బిడ్డలందరి కొరకు నీకు వందనాలు చెల్లిస్తున్నాను. అయ్యా, నీ రక్తం చేత కడగబడిన వారంగా మీరు మాకిచ్చిన ఆధిక్యత కొరకు నీకు వందనాలు. ఈతామారైతే మరి భౌతికంగా నాయన ఆయన తన యాజక ధర్మమును పొందుకొని ఉన్నాడు. కానీ మేమైతే నేను అంగీకరించుట ద్వారా రాజులైన యాజక సమూహంగా మమ్మల్ని మీరు చేసి ఉన్నారు. ఇంతటి ఆధిక్యత మాకిచ్చినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాము. నీకు నమ్మకంగా ఉండి నీ దీవెనలు పొందుకొని ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండుటకు మీ కృపను చూపుమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.